Namaste, Telugu Prajal My most favorite, my darling, my most dearest Prajal I love you, and me andar ke namaskaram. Iroju, July. ట్వంటీ ఎయిత్ ట్వంటీ నైన్ థర్టీ ఎయిత్ రెండు రోజులే మిగిలినయి థర్టీ ఫస్ట్ మిమ్మల్ని థియేటర్లో కలుస్తాము లోపల భయం వేస్తుంది అలానే ఓ సాటిస్ఫాక్షన్ ఉంది లోపల యాడ్రిల్ ఇన్ స్ట్రెస్ నడుస్తుంది అలానే ఓ హ్యాపీనెస్ ఉంది విఆర్ ఆల్ హ్యాపీ విత్ వాట్ వీ మేడ్ ఆస్ అ టీమ్ విఆర్ హ్యాపీ విత్ వాట్ వీ మేడ్ ఇంకా రెండు రోజులు మీరే మాకు చెప్పాలి ఈ రోజు కింగ్డమ్ కంటే నేను మీ అందరి గురించి మాట్లాడదామని వచ్చిన మీరు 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 వేరే బా దేవుడు ఇచ్చిన వరం ఇన్ని వేల మంది మా అందరి గురించి వచ్చి వెయిట్ చేసి మేము వచ్చినప్పుడు మీ అరుపులు మేము మీ వైపు చూసి దండం పెట్టినప్పుడు అరుపులు చెయ్యి ఊపితే అరుపులు మాట్లాడుతుంటే అరుపులు మీ ప్రేమ నాకు ఇక్కడి వరకు నేను ఫీల్ అవుతున్నా అది ఇక్కడే కాదు మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు ఎక్కడెళ్ళినా ఏ సినిమాకి వెళ్ళినా సినిమాలు హిట్ అయినా ఫ్లాప్ అయినా అదే ప్రేమ అదే నమ్మకం అసలు ఎలానో ఎందుకో మొన్న ఫ్యాన్స్ ఫ్యాన్స్ కలుస్తారు ఫ్యాన్స్ కలుస్తారంటే సరే కలుద్దాం అరేంజ్ చేయండి అంటే ఈరోజు పొద్దున ఎక్కడో అరేంజ్ చేశారు ఒక రెండు వందల రెండు వేల మన బాయ్స్ గర్ల్స్ వచ్చి కలిసిన అసలు వాళ్ళని కలిస్తే ఈరోజు మార్నింగ్ ఈ ఒక్క రోజులో ఒక పదిహేను వందల లవ్ యూ నా లవ్ యు బ్రో లవ్ యు విజు లవ్ యు చిన్ను ఈ ఒక్క రోజులో ఒక పదిహేను వందల ఇలా వ్యూలు నింటా ఒక వెయ్యి అన్న మనం కొడుతున్నామన్నా అన్న మనం కొట్టాలన్నా అన్న ఈసారి మనం కొడుతున్నామన్నా అన్న మనం టాప్లో కూర్చుంటున్నామన్నా నువ్వు కొడుతున్నావు కాదు మనం కొడుతున్నాం అసలు నాకు నాకు ఎట్లా అనిపించిందంటే అరే వీళ్ళు మీ ఓడిని చేసేసుకున్నారు మా ఓడ మా ఓడ అనుకుంటేనే మనం కొడతాం మనం కొడుతున్నాం అంటే నేను నేను ఎన్నో వీడియోలు చూస్తా ఎంతోమంది బామలు వాళ్ళ గ్రాండ్ సన్లను చూసి దీవిస్తు ఉంటారు ఎంతోమంది అమ్మలు వాళ్ళ కొడుకుల నాకు ఆశీస్సులు పంపిస్తుంటారు మీరేమో అన్న అని బ్రో అని విజ్జు అని ప్రేమిస్తూనే ఉంటారు నా సినిమా నడవాలని మొక్కుకుంటారు ఓ కథను కుమ్మేలా వెళ్ళి నా పోస్టర్ తీసుకొని నీళ్ళల్లో దిగి అన్న సినిమా నడవాలని డార్లింగ్ నువ్వు ఎవరో నాకు తెలియదు కానీ హిట్ రోజు నేను కలుస్తా నా గురించి గొడవలు అంటే ఒక డ్యూటీ పని పెట్టుకొని కూర్చున్నారు అసలు అంటే నాకు మొన్న ట్రైలర్ రిలీజ్ అవ్వగానే మా టీం నాకు కొన్ని ఫార్వర్డ్లు పంపిస్తున్నారు అంటే మన డిజిటల్ టీమ్ ఉంటుంది కదా మన వీడియో లెక్కిస్తుంటారు పిఆర్ చేస్తుంటారు అవన్నీ ఒక బంచ్ ఆఫ్ యంగ్ బాయ్స్ ఉన్నారు ట్రైలర్ రిలీజ్ రిలీజ్ అవ్వగానే నాకు ఏం జరుగుతుందో బయట పంపిస్తూ వాళ్ళ పర్సనల్ చాట్స్ పంపిస్తుంటే ఎవరో యుఎస్లో సమ్ డిస్ట్రిబ్యూటర్ మన సినిమాకి సంబంధం లేదు నాకు సంబంధం లేదు కింగ్డమ్ కొనలేదు ఆయన మా టీం వాళ్ళకి మెసేజ్ పంపిస్తున్నారే యుఎస్లో బుకింగ్ సెంట్లున్నాయా రా ఎయిరా హైప్ ట్వీట్ లేరా విజయ్ దేవర్కొండ రిడెప్షన్ గౌతమ్ తిన్నూరి మాక్ సినిమా అనిరుద్ధ్ బ్లాక్ బస్టర్ మ్యూజికల్ నాగవంశీ ఈజ్ నెవర్ రాంగ్ అని ఎయిరా ఎందుకు లేట్ చేస్తున్నారు అని నాకు చెప్పట్లేదు ఆయనకేం రాదు వాళ్ళు అంటే నాకు ఇలా మాట్లాడుకుంటున్నారా మన మన గురించి తర్వాత నాకు కొంతమంది నచ్చిన యాక్టర్లు ఉన్నారు నాకు చాలా ఇష్టం మన ఇండస్ట్రీ నుంచి కొన్ని మెసేజ్లు వాళ్ళవి అరే అన్నాకి ఎట్టుపడాలిరా సారీ కొండన్నాకి పడాలరా అరే అని వాళ్ళేవో ఇట్లా సినిమా ఎట్లుంది కలెక్షన్ అట్లుంటుంది టికెట్ మొక్క దొరక ముక్క దొరకదు అని వాళ్ళు ట్వీట్లు వేస్తూ మా టీంకి పంపించి మీరేం చేస్తున్నారా వేయండి ఇంకా అని మెసేజ్లు చూస్తుంటే మళ్ళీ వాళ్ళ డిస్ప్లే పిక్చర్లు అందరూ నాకు కనిపిస్తున్నాయి వాళ్ళ ఫోటోలు కాదు మన మన సూపర్ స్టార్లు ఐకన్ స్టార్ టైగర్ అంత అంత మన హీరోల ఫోటోలు ఇంత అరే ఇంతమంది మన గురించి ఇంత మొక్కుకున్నారు ఇంత ప్రేమ ఇంత కోరుకున్నారు మీ అందరినీ నేను నా నా లైఫ్లో వన్ పర్సెంట్ మీ అందరిలో కూడా నేను కలవలేను అట్లుంది లైఫ్ అంటే కలవడం అంటే షేక్ హ్యాండ్ ఇచ్చి ఫోటో వేయడం కాదు మీతో కూర్చొని మాట్లాడి ఏదైనా తిని లైఫ్ గురించి మాట్లాడుకొని మీ అందరికీ నేను విజయకుండా అలా తెలుసు కానీ స్టేజ్ బయట థియేటర్ బయట మా ఇంట్లో ఎట్లుంటా మా ఫ్రెండ్స్తో ఎట్లుంటా మనుషులతో ఎట్లుంటా చాలామందికి అది తెల్ తెలవడం ఇంపాసిబుల్ అయినా ఇంత ప్రేమిస్తారు ఇంత మన గురించి కోరుకుంటున్నారు అనిపించినప్పుడు నాకు ఈ నా విజువల్ ఇవన్నీ చూస్తుంటే అనిపిస్తుంది ఎందుకంటే ఇదే నా మైండ్లో నడుస్తుంటుంది ఎప్పటి నుంచో పెళ్లి చూపులు అర్జున్ రెడ్డి అప్పుడే ఫిక్స్ అయినా నేను ఇప్పటిదాకా చెప్పలే అనుకున్నా కానీ చెప్పినట్టున్నా కొన్నిసార్లు మళ్ళీ మీతో చెప్తా నేను ఫిక్స్ అయింది రెండే ఒకటేమో సినిమా వల్ల మీరు నాకు పరిచయం అయ్యారు దేవుడు మిమ్మల్ని నాకు పరిచయం చేసింది ఈ సినిమా వల్ల నా సినిమాలకి నేను ప్రాణం పెట్టి చేస్తా చేస్తూనే ఉన్నా కానీ ఇప్పటి నుంచి సినిమాలు డైరెక్టర్లు స్క్రిప్ట్లు ప్రాణం పెట్టి అసలు సినిమాలు హిట్లు అవుతున్నాయో ఏవి నడుస్తున్నాయో ఏవి నడవట్లేదో నాకైతే అర్థమవుతలేదు అది నాకు అర్థమైంది కానీ ఏ సినిమా అయినా మీరు రెస్పెక్ట్ చేసే సినిమా అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీడ్ సినిమా వల్ల మిమ్మల్ని కలిసిన కాబట్టి అది ఫిక్స్ రెండవది మీ అందరినీ కలవలే కలవలేనేమో కానీ నేనున్నంత వరకు నా శక్తి సపోర్ట్ చేసినంత వరకు మీ అందరి లైఫ్లో పాజిటివ్గా కాంట్రిబ్యూట్ చేసే పోతా ఎలా అయినా మీ లైఫ్లో నేను కూడా ఏదైనా మంచిది తిరిగి ఇచ్చే పోతా అది సినిమాల గురించి కాదు సినిమాలు అవి చేస్తుంటా కానీ ఆపర్చునిటీస్ వల్లనో ప్లాట్ఫామ్ వాట్ ఎవర్ ఐ కెన్ డూ హండ్రెడ్ పర్సెంట్ మీ అందరికీ నేను ఏదో ఏదో పాజిటివ్ కాంట్రిబ్యూట్ చేసే వెళ్తా ఈ రెండు నా రెస్పాన్సిబిలిటీ ఇంకా కమింగ్ టు కింగ్డమ్ మీరంతా కోరుకుంటున్న నా నుంచి హిట్ ఇది విజయదేవరకొండ కింగ్డమ్ అని పోస్టర్ల మీద ఉంది కానీ ఇది విజయదేవరకొండ కింగ్డమ్ కాదు ఇది గౌతమ్ తిన్నూరిస్ కింగ్డమ్ ఎందుకంటే స్క్రిప్ట్ ఐడియా పుట్టినప్పటి నుంచి ఆయన పేపర్లో రాసినప్పటి నుంచి నాకు చెప్పినప్పటి నుంచి సెట్కి వెళ్ళి ప్రొడక్షన్ డిజైన్ చేయించి కాస్ట్యూమ్లు చేపించి రకరకాల కంట్రీస్లో చేసి ఈరోజు వరకు ఆయన ఇంకా సినిమా పని మీదనే ఉన్నాడు దిస్ ఇస్ హిజ్ కింగ్డమ్ గౌతమ్ రాలేకపోయాడు కానీ నన్ను మీకు మెసేజ్ ఇవ్వమన్నాడు మీకు ఎట్లయినా ఒక పర్ఫెక్ట్ సినిమా ఇవ్వాలని అదే పని మీద ఉన్నా అని చెప్పు అందుకే రాలేకపోతున్నా హలో అండి యాక్చువల్లీ ఇటువంటి క్యారెక్టర్ చేయడానికి చాలామందికి చాలా ఇన్హిబిషన్స్ ఉంటాయి ఎందుకు అంటే నా దగ్గర ఆన్సర్ లేదు కానీ మీకు తెలిసి ఇన్ ఇన్హిబిషన్స్ ఉంటాయని అది మాత్రం ఫ్యాక్ట్ ఒకటి అలాంటి క్యారెక్టర్ చేసినందుకు సెప్టెన్లీ అప్రిషియేట్ అయితే చేయాలి అండ్ ఇందాక మీరు స్పీచ్లో మాట్లాడతా కొంతమంది మీడియాతో నాకు ఒక లవ్ హేట్ రిలేషన్షిప్ ఉందన్నారు అక్కడ ఆ పదం విన్నాక వచ్చింది ఒక చిన్న డౌట్ ఒక ఇంటర్వ్యూ ఏదో చదివే ఐ డోంట్ నో చదివా టెక్స్ట్ చదివా ఐ డోంట్ నో అది మీరు ఇచ్చారో లేదో నాకు తెలీదు ఒక రీసెంట్గా జరుగుతున్న ఒక కాంట్రవర్షియల్ ఇష్యూ దగ్గర నుంచి ఇంకా నేను మాట్లాడబోను వాళ్ళకి నా మీద ఎనివేస్ విజయ్ దేవర్కొండ గారి మీద గ్రడ్జ్ ఉందో లేదో నాకు తెలియదు బట్ నా వైపు నుంచి అయితే ఇంకా ఐ వాంట్ సమ్ మెంటల్ ప్లీజ్ సో నేను అది ఇక్కడితో వదిలేస్తున్నా అని చెప్పి అన్నారన్న ఇంటర్వ్యూలో రాస్తుంది ఐ డోంట్ నో ఇఫ్ ఇట్ ఈస్ జెన్యున్ ఇంటర్వ్యూ మై వర్డ్స్ ఓకే ఐ టు ఇండియా టుడే విమానం కి సంబంధించి అండ్ ఉంటుంది కదా మళ్ళీ దొరుకుతుందో లేదో ఈఎంఐ ఫ్లో చెప్పేస్తుంది అన్నారు నేను ఫ్లోనే చెప్పాను చాలా అలసిపోయి ఉన్నాను నేను రీసెంట్గా మా ఆయనతో మా పదమూడవ పెళ్ళి పెళ్లి రోజు సందర్భంగా బయటికి వెళ్ళి వచ్చి వచ్చాను రాత్రి రెండింటికి దిగి మళ్ళీ ఆరింటికి పుష్పలో జాయిన్ అయిపోయాను ఐఎమ్ స్టిల్ ధేర్ అందుకే ఇది కవర్ చేస్తున్నా డాక్ సర్కి సో ఆ టైంలోనే ఇంకా ప్రమోషన్స్ చేయాలి కదా ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న సినారియోలో సినిమా చేసేస్తే సరిపోదు ముందు చాలా చేయాలి తర్వాత చాలా చేయాలి సో ఆ రకంగా చెప్పిన వర్డ్స్ నావే నేనే మాట్లాడాను క్వశ్చన్ ఏంటి సో థర్టీన్త్ మ్యారేజ్ యానివర్సరీ రిజల్యూషన్ అది లైక్ ఐ సెట్ మీడియాతో లవ్ హెయిట్ రిలేషన్షిప్ అంటే నాకు ఇదే అంటే నేను ఫిల్టర్స్ లేకుండా నా ఫోటోలు అయినా ఉంటే నేను ఇప్పుడు ఈరోజు లిటర్లీ ఐ డెంట్ పుట్ ఎనీథింగ్ ఐ నేను కొంచెం ఆ టైప్ అండి ఐ డోంట్ ఐ గొప్పలు ఏమో తెలియదు కానీ నేను ఉన్నది ఉన్నట్టు చెప్తే మీకు క్లారిటీగా రాస్తారేమో అని కానీ దాన్ని దానిలో ఇంకా పదార్థాలు తీసి రాస్తున్నారు సో ఐ డోంట్ నో పరమార్థాలు థ్యాంక్ యూ గీత గీతం చేస్తా సో ఐ లైక్ టు నాకు ఇష్టమా ఇష్టం లేదా అని చెప్పలేను నాకు ఇలా ఉండడం తప్ప వేరేలా రాదు సో నా వాళ్ళు అనుకునే మన ఇంట్లో వాళ్ళతో మాట్లాడితే క్షమించేస్తారు అనుకుంటాం కదా అలా అనుకుంటాను నేను అంతే మనం సో రిగ్రెటా అది లేకపోతే మెంటల్ కోసం నేను ఇంకా ఎక్స్టెండ్ చేయను అని చెప్పిన విషయం ఆ గొడవ గురించి అవును నేను నా మెంటల్ పీస్ కోసం అండి బికాస్ ఐ హెల్డ్ గ్రడ్జ్ నేను నిజంగా చెప్తాను నేను ఆ విషయం తెలుసుకున్న తర్వాత ఐ హెల్డ్ గ్రడ్ దట్ హౌ కెన్ హీర్ హౌ కెన్ ఎనీబడీ డూ దిస్ టు అర్ మదర్ ఐ ఎమ్ అదర్ ఎవ్రీబడీ నోస్ ఒక ఆడదాన్ని నేను అండ్ మోర్ దెన్ ఎనిథింగ్ ఐ మెన్ హ్యూ ఐ మెన్ హ్యూమన్ బీయింగ్ ఎవరన్నా మన అందరం మంచిగా పొద్దున్నలేసి స్నానం చేసి బట్టలు వేసుకుంటాం మంచిది పనికి వెళ్దాము స్కూల్కి వెళ్తాము మంచి మార్క్స్ రావాలి ఎవరితోనైనా మెప్పు పొందుదామనే మన జీవితం అంతా కష్టపడుతూ ఉంటాం నిజంగా చెప్పాలంటే అలాంటిది ఇప్పుడు ఈ సోషల్ మీడియా పుణ్యమా ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు అండ్ అది డబ్బులు ఇచ్చి చేయించారు అనే విషయం తెలిసిన తర్వాత ఐ ఫెల్ట్ బ్రోకెన్ అండ్ ఇంకా ఛాన్స్ దొరికినప్పుడల్లా చెప్పేద్దామని నేను ఇంపల్సివ్గా చేశాను అంటే ఒక్క ఫోన్ తీసి విజయ్ కాల్ చేస్తే సరిపోయేది ఐ ట్రైడ్ ఐ ట్రైడ్ బట్ నాకు పిఆర్లు లేరండి ఐఎమ్ సారీ బట్ దట్స్ అ బిగ్ బ్రిడ్జ్ దట్ ఐ కెనాట్ క్రాస్ నాకు నేనే మాట్లాడతాను ఐమ్ గుడ్ స్పోక్స్ పర్సన్ ఫర్ మై సెల్ఫ్ ఆర్ ఫర్ ఎనీబడీ ఐ బిలీవ్ సో మీకు తెలుసు అదంతా ఎలా ఉంటుందో సో థ్యాంక్ యూ ఐ రెస్పెక్ట్ మై సెల్ఫ్